హాయ్, హలో, నమస్తే, welcome to Manam T V. Kumbh Mela Kumbh Mela అనేది పన్నెండు సంవత్సరాలకు వచ్చే ఒకసారి పెద్ద ఉత్సవంగా అయితే ప్రపంచంలో పేరుగాంచిందని అయితే చెప్పుకోవచ్చు. ఏదైతే ప్రపంచంలో ఉన్న అన్ని దేశాల నుంచి ఈ కుంభమేళా చూడడానికి వచ్చేస్తూ ఉంటారు. అయితే సుమారు భారతదేశం నుంచి ఈసారి నలభై కోట్ల మంది పైగా వచ్చే అవకాశం ఉంటుందని యూపీ ప్రభుత్వం అయితే అంచనా వేస్తోంది. అయితే మనం గమనించినట్లయితే ఈ కుంభమేళా అంటే ఏంటి అని ఒకసారి చెప్పుకుందాం. కుంభమేళా, ఈ కుంభమేళా అనే పేరు ఎలా వచ్చిందంటే మన మత్స్య పురాణం ప్రకారం దేవుళ్ళు మనుషులు, దేవుళ్ళు రాక్షసులు జరిగిన క్షీరసాగర మదనం నుంచి అమృతం పుట్టిందని, ఆ అమృతాన్ని ఒక గరుడ పక్షి తీసుకువెళ్ళడంతో ఈ భూమి చుట్టూ గరుడ పక్షి ఆ అమృత కలశాన్ని తీసుకువెళ్తూ ఉన్నప్పుడు ఆ కలశంలోంచి నాలుగు అమృత దారులు ఏ ప్రదేశంలో అయితే పడ్డాయో ఆ ప్రదేశంలో ఈ కుంభమేళను నిర్వహిస్తూ ఉంటారని మన పూర్వీకులు చెప్తూ ఉంటారు. దేవకాలంలో మనకి ఒక రోజుకి ఇరవై నాలుగు గంటలు ఉంటే దేవకాలంలో ఒక రోజు అంటే ఒక సంవత్సరంతో సమానం. ఆ గరుడ పక్షి ఏదైతే ఉందో అది పన్నెండు రోజులు దేవకాలం మన ప్రకారం తిరిగింది కాబట్టి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి ఈ కుంభమేళ నిర్వహిస్తారని అయితే మన పురాణాలు చెప్తున్నాయి. కుంభమేళకు ఇంకొకటి ఉంది. కుంభమేళలో రెండు మూడు రకాలు ఉన్నాయి. కుంభమేళలో అర్ధ కుంభమేళ, కుంభమేళ కింద నిర్వహిస్తారు. అర్ధ కుంభమేళ అంటే ఆరు సంవత్సరాలకు ఒకసారి నిర్వహిస్తారు. కుంభమేళ అంటే పన్నెండు సంవత్సరాలకు ఒకసారి నిర్వహిస్తారు. జాతకాలకి సంబంధించి పండితులు ఏమని చెప్తూ ఉంటారంటే, ఏదైతే వృషభ రాశిలో బృహస్పతి అంటే గురువు ఉంటాడో అప్పుడు కుంభమేళగా, అదే గురుడు వృశ్చిక రాశిలోకి వెళ్ళినప్పుడు అర్ధ కుంభమేళ నిర్వహిస్తూ ఉంటారని మన జ్యోతిష శాస్త్రం ప్రకారం చెప్తూ ఉంటారు. ఇది కుంభమేళ కుంభమేళ వెనకాల ఉన్న చరిత్రగా మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా ప్రస్తుత యూపీ సర్కార్ అయితే కుంభమేళకు భారీ ఏర్పాట్లు అయితే చేసిందని చెప్పాలి. సుమారు నాలుగు పాయింట్ ఏడు హెక్టార్లలో ఈ కుంభమేళకు సంబంధించిన ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయి. ఇరవై మూడు ఘాట్లు, ఇరవై మూడు ఘాట్లలో ఫ్లోటింగ్ ఫ్లోటింగ్ వంతెనలు అయితే ఏర్పాటు చేయడం జరుగుతుందని అయితే చెప్తున్నారు. ఏదైతే ఈ కుంభమేళ నిర్వహిస్తున్నారో ప్రయాగ, హరిద్వార్, ఉజ్జయిని, నాసిక్ ఈ నాలుగు ప్రాంతాలు కుంభమేళ నిర్వహిస్తూ ఉంటారు. ప్రయాగలో యూపీ సర్కార్ అయితే భారీగా ఏర్పాట్లు అయితే చేయడం జరుగుతుంది. ఏదైతే గతంలో పోల్చుకుంటే నాలుగు వేల ఐదు వందల కోట్లు దీనికి ఖర్చు చేస్తే ప్రస్తుతం అర అరవై ఐదు వందల కోట్లు ప్రస్తుతం యూపీ సర్కార్ అంచనా వేస్తుందని తెలుస్తోంది. దీనికి సకల ఏర్పాట్లు అయితే కుంభమేళకు సంబంధించింది అయితే చేశారు. ఇక్కడికి వచ్చే భక్తులకు ఇబ్బంది లేకుండా వైద్య సదుపాయం కానీ, ఆహారం కానీ, టెంట్లు కానీ అన్ని ఏర్పాట్లు చేస్తున్నట్లుగా ప్రభుత్వ అధికారులు అయితే తెలుపుతున్నారు. మనం దీంట్లో చూసుకున్నట్లయితే ఇక్కడ ఏర్పాట్లు చేసే టెంట్లు సుమారు పదిహేను వందల నుంచి లక్షా పదివేల వరకు కూడా ఇక్కడ టెంట్లు అందుబాటులో ఉంటాయని అయితే వారు చెప్తున్న పరిస్థితి. అదేవిధంగా హెలికాప్టర్ పార్కింగ్ కానీ పార్కింగ్కి సుమారు మూడు హెక్టార్లు అయితే నిర్వహించడం జరిగిందని అయితే తెలుస్తుంది. అదేవిధంగా చూసుకున్నట్లయితే ఈ కుంభమేళకు నాగసాధువులైతే ప్రాముఖ్యత వహిస్తారు. నాగసాధువులు అంటే మామూలు సమయాల్లో వారు ఎక్కడ ఉంటారో ఏం చేస్తారో ఎవరికీ తెలియదు. కానీ ఈ కుంభమేళ ఉత్సవం జరిగే సమయానికి మాత్రం ఎక్కడెక్కడి నుంచో దేశం నలుమూల నుంచి ఇక్కడికి చేరుకుంటారు. అయితే గతంలో పది అఖాడాలు ఉండేవి, ప్రస్తుతం పదిహేను అఖాడాలు అయితే నాగసాధువులు పదిహేను అఖాడాల నుంచి అయితే రావడం జరుగుతుందని తెలుస్తుంది. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే పరి అని నాగసాధువులు మహిళలు కూడా గతంలో అర్ధ కుంభమేళకు రావడం జరిగింది. పరి అనే పేరుతో మహిళా నాగసాధువులు కూడా వారికంటూ ఒక ప్రత్యేక అఖాడాన్ని అయితే పెట్టినట్టుగా తెలుస్తుంది. అదేవిధంగా కిన్నెర అనే అఖాడాతో ప్రస్తుతం ట్రాన్స్జెండర్లు కూడా ఈ కుంభమేళలో పాల్గొనే అవకాశం ఉందని అయితే తెలుస్తుంది. ముఖ్యంగా గమనించుకున్నట్లయితే ఈ కుంభమేళకు సంబంధించిన నాగసాధువులు ప్రత్యేక పూజలు ఇక్కడ ఆకర్షణగా అయితే నిలుస్తున్నాయి. ఏదైతే నాగసాధువులు సుమారు నెల రోజుల నుంచి కూడా దీక్షగా ఈ కుంభమేళలో పాల్గొంటారని, అదేవిధంగా నాగసాధువులతో పాటు పీఠాధిపతులు కూడా ఈ కార్యక్రమంలో కుంభమేళలో పాల్గొంటారని అయితే మనకి తెలుస్తోంది. ఈ నాగసాధువులు కానీ ఇటు అఘోరాలు కానీ పీఠాధిపతులు కానీ భారీ సంఖ్యలో ఇక్కడ చేరుకునే అవకాశం ఉంది. అదే కాకుండా తెలుగు రాష్ట్రాలు ఈ కుంభమేళకు ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. కుంభమేళలో తెలుగు రాష్ట్రాల నుంచి సుమారు నలభై లక్షల మంది పైగా పాల్గొనే అవకాశం ఉందని అయితే ప్రభుత్వం అంచనా వేస్తుంది. తెలుగు రాష్ట్రాల నుంచి తిరుపతి, మచిలీపట్నం, నర్సాపూర్ నుంచి పదహారు ప్రత్యేక ట్రైన్లు ఏర్పాటు చేసినట్టుగా రైల్వే శాఖ అధికారులు చెప్పడం జరుగుతుంది. ఈ కుంభమేళ నుంచి పాల్గొనడానికి సుమారు దక్షిణ భారతదేశ వ్యాప్తంగా యాభై నాలుగు ప్రత్యేక రైళ్లు ఏర్పాటు చేయడం జరిగిందని రైల్వే శాఖ నుంచి కూడా ఉత్తర్వులు జారీ అయినట్లుగా తెలుస్తుంది. ఈ కుంభమేళలో పన్నెండు సంవత్సరాలకు ఒకసారి రావడంతో ఇక్కడ ప్రత్యేకత అయితే సంతరించుకుందని చెప్పాలి. మనకి అలహాబాద్, అలహాబాద్ అంటే ప్రయాగ, రెండు స్టేషన్ ఒకటే. ప్రయాగకి చేరుకుని దేశం నలుమూల నుంచి ప్రయాగకి చేరుకుని ఈ కుంభమేళ కార్యక్రమంలో భారీగా పాల్గొంటారని అయితే తెలుస్తోంది. ఈ కుంభమేళ అనేది జనవరి పదమూడు నుంచి ఫిబ్రవరి ఇరవై ఆరు దాకా జరగనుంది. నలభై ఐదు రోజులు సుమారు ఈ కుంభమేళ నిర్వహిస్తున్నట్లుగా తెలుస్తుంది. మనం గమనించినట్లయితే పుష్య పౌర్ణమి జనవరి పదమూడు నుంచి మహాశివరాత్రి దాకా ఈ ఉత్సవాలు నిర్వహిస్తారు. పన్నెండు సంవత్సరాలకు ఒకసారి రావడంతో ఇది ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది.